నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లైఫ్ కోచ్, అలాగే ఆస్ట్రాలజర్ ఆర్బి సుధా గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మ.
మేడం, అసలు ఈ ఏంజిల్ నెంబర్స్ అంటే ఏంటి మ్యామ్? అసలు ఎలా కనిపిస్తాయి ఇవి?
ఏంజల్ నెంబర్స్ అంటే జనరల్గా మనం చెప్పుకోవాలి అంటే ఒక నంబర్ త్రీ టైమ్స్ రిపీట్ అయినా ఫోర్ టైమ్స్ రిపీట్ అయినా మనం ఏంజల్ నెంబర్స్ అంటాం. అన్ని నెంబర్స్ మనకి ఇచ్చింది ఏంటి?
ఓకే.
మనకి దేవుడే ఇచ్చాడు. అంటే ఏంటి, యూనివర్సే ఇచ్చింది అనుకుందాం కాసేపు. ఏంజల్ నెంబర్స్ అండ్ స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నాము అంటే ఇప్పుడు త్రీ జీరోస్ ఉన్నాయి, జీరో జీరో జీరో. ఇప్పుడు టూ జీరోస్ ఈజీగా కనిపిస్తాయి మనకి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో.
ఓకే.
త్రీ జీరోస్ కొంచెం కష్టం కనిపిస్తాయి, అది కూడా మనకి ఫోన్ నెంబర్స్లో వాటిలో కనిపిస్తూ ఉంటాయి, బిల్ బోర్డ్స్లో కనిపిస్తూ ఉంటాయి. బట్ ఏంటంటే ఇవన్నీ ఏంజల్ నెంబర్స్ కింద పరిగణించున్నారనమాట. ఎందుకని ఇవి కనిపిస్తాయి అనేది మోర్ ఇంపార్టెంట్. ఇవి కనిపించడం ఎందుకంటే నువ్వు ఏదో ఒక ప్రశ్న ఉంది నీకు, నువ్వు అంటే లైఫ్ అంటే ఏదో ఒక కోరిక ఉంటుంది, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, అలా ఏంటంటే కర్మ జరుగుతూనే ఉంటుంది, కాజ్ అండ్ ఎఫెక్ట్ ఉంటూనే ఉంటుంది.
అవును.
సో నువ్వు ఏదో అనుకుంటున్నావు ఇప్పుడు, సపోజ్ నా కొడుకు నాకు ఫస్ట్ ర్యాంక్ వస్తాడా అనుకుందాం అనుకుందాం, కొడుకు కూతురు ఎవరో ఒకరు, నా చైల్డ్ ఫస్ట్ ర్యాంక్ వస్తుందా లేకపోతే మ్యాథ్స్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా అనుకుందాం.
అవును.
సింపుల్గా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా, ఎగ్జామ్ రాసింది కదా సెకండ్ స్టాండర్డ్లో థర్డ్ స్టాండర్డ్లో అవుతుందా అంటే ఒక నెంబర్ కనిపిస్తుంది, ఎక్కడో వెళ్తూ ఉంటుంది సడన్గా కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఏంటి, కొట్ట వచ్చినట్టు కనిపించడం అంటే ఏంటి, మనకి నువ్వు దాని మీద కాన్సన్ట్రేట్ చేసినప్పుడే కనిపిస్తాయి.
ఓకే.
సపోజ్ చాలా మందికి అలవాటు ఉంటుంది, ఇప్పుడు కార్ నెంబర్స్ని చూస్తూ ఉంటారు.
అవును.
సో ఇలాగ నంబర్స్ చూడడం అనేది కొంతమందికి అలవాటు ఉంటుంది, కానీ ఇది స్పెసిఫిక్గా నీకు కనిపించడం ఏంటంటే కొట్ట వచ్చినట్టు కనిపి అంటే సడన్గా దాని మీద కాన్సన్ట్రేషన్ వెళ్తుంది, ఇది మైండ్ కాన్సన్ట్రేషన్ వెళ్ళినప్పుడు దాన్ని చూసినప్పుడు ఎప్పుడు ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే thank you universe చెప్పాలన్నమాట.
ఓకే.
తర్వాత thank you చెప్పిన తర్వాత ఎందుకు thank చేస్తున్నావు అంటే నువ్వు నాకు ఒక ఆన్సర్ ఇచ్చావు నా క్వశ్చన్కి,
ఓకే.
అంతే కదా. ఇప్పుడు ఒక నెంబర్ జీరో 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 అనుకున్నావు, కనిపించింది అనుకున్నావు, సో దానికి thank you చెప్పాలి.
ఓకే.
అలాగే ఏంటంటే వన్ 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 కనిపించవచ్చు, అలాగే త్రిబుల్ టూ కనిపించవచ్చు, త్రీస్ కనిపించవచ్చు, ఫోర్స్ కనిపించవచ్చు, ఫైవ్స్ కనిపించవచ్చు, సిక్స్ కనిపించవచ్చు, అలాగే త్రీ టైం త్రీ కనిపించవచ్చు.
ఓకే.
చాలామంది ప్రముఖుల కార్ వెహికల్స్ కూడా త్రిబుల్ నైన్ ఉంటుంది చూసామంటే, చాలా చాలామంది త్రిబుల్ సిక్స్ పెట్టుకుంటారు, ఇలా కూడా ఉంటాయి.
అవును.
అలాగే angel numbers four five six అనేది ఏంటంటే రాజయోగం నంబర్ అనమాట. సో అది రాజయోగం ఇస్తుంది అనేది న్యూమరాలజీలో ఒక బిలీఫ్, చైనీస్ ఇదనమాట, నాకు ఒక బిలీఫ్ ఉంది.
ఓకే.
సో అలాగే చాలా నెంబర్స్ ఉన్నాయి, కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ ఉంది. నేను చెప్పినట్టు ఏం చేయాలి అనేది మోర్ ఇంపార్టెంట్. ఫస్ట్ thank చేయాలి, తర్వాత ఏంటంటే నువ్వేమో నాకు ఒక దారి చూపించావు, ఎందుకంటే ఎందుకు దారి, యూనివర్స్ దారి చూపించినప్పుడు ఏంటి ఏమవుతుంది మనకి, మనం అనుకున్న దానికి మనకు ఉన్న డౌట్ క్లారిటీ వస్తుంది, క్లియర్ అవుతుంది కనుక యూనివర్స్ని మనం thank చేస్తున్నాం.
ఓకే.
మనం ఏదైనా thank చేసినా, ఏదైనా అప్రిషియేట్ చేసినప్పుడు ఆ అప్రిసియేషన్ మనకి తిరిగి వస్తుంది అనే ఒక నమ్మకం మీద ఫస్ట్ thank చేస్తున్నాం అనమాట.
ఓకే.
అలాగే ఇప్పుడు జీరో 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 ఉందనుకో, సపోజ్ ఈ అమ్మాయి అడిగింది నాకు నా కొడుక్కి ఇలాగ హండ్రెడ్ మార్క్స్ వస్తుందని, జీరో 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 అంటే that means it is going to start అనే అర్థం అనమాట. ఏదో ఒకటి ఎండ్ అవుతోంది, ఇంకోటి స్టార్ట్ అవుతోంది అని అర్థం జీరో జీరో జీరోకి.
ఓకే.
సో అది ఆన్సర్ కింద కాదు, బట్ స్టిల్ ఏంజల్ నెంబర్ వచ్చింది కనుక కొంతవరకు అవుతుంది అనేది లెక్క.
ఓకే. ఓకే.
ఇది కూడా ఏంటి మళ్ళీ ఫెయిత్ బేస్డ్, నమ్మకం బేస్డ్. సో నీకు ఎంత నమ్మకం ఉంటే అది జరుగుతుంది అనమాట.
ఓకే.
సపోజ్ ఇదే ఇంకో సినారియో తీసుకున్నాము అంటే ఈ అబ్బాయి అమ్మాయి వీళ్ళ చైల్డ్ ఏమో is not good at math at all అనుకుందాం.
Okay.
హండ్రెడ్ మార్క్స్ అలా వస్తాయి, నీకు ఏంజల్ నెంబర్ కనిపించినా రావు అక్కడ, అంతే కదా లెక్క.
అవును.
నువ్వు బాగా చదివించావు, బాగుంది. సో ఇదివరకు ఫార్టీ మార్క్స్ వచ్చేది, ఇప్పుడు సిక్స్టీ వస్తుంది, లేకపోతే సెవెంటీ వస్తుంది. సినారియో చెప్తున్నాను నేను.
ఓకే.
హండ్రెడ్ ఎలా వస్తుంది? ఓకే, అందుకనే ఎప్పటికైనా మన లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పి రియలిస్టిక్ గోల్స్, రియలిస్టిక్ క్వశ్చన్స్ అడగండి. మితిమీరి ఎందుకు అడుగుతున్నారు క్వశ్చన్స్?
ఓకే.
దానికి యూనివర్స్ కూడా ఆన్సర్ చేయాలి. కొన్నిసార్లు ఏమి కనిపించవు, అప్పుడు అప్పుడు ఏం చేస్తాం? ఏం తెలీదు, వదిలేస్తాం.
ఓకే.
సో మోస్ట్ ఇంపార్టెంట్ మీరు ఎక్కడ కనిపిస్తాయి. సో ఈ నంబర్స్ అన్నీ ఏంటంటే మనకి బిల్ బోర్డ్స్లో, ఫోన్ నంబర్స్, అలాగే ప్రైస్ ట్యాగ్స్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అందరూ పదమూడు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు కొంటున్నారు చీరలు కూడా. ఇదివరకు వెయ్యి రూపాయలు కొనేవి ముప్పై వేలు అంటే తప్పక కనిపిస్తాయి.
ఓకే.
జీరోసే కాదు, అన్ని నెంబర్స్ కనిపిస్తాయి.
అవును. కనిపిస్తాయి.
అండ్ నోట్స్లో అంటే మనకి బ్యాంక్ నోట్స్ అంటే ఏంటి, మన డబ్బు దాని మీద కనిపిస్తాయి. సో దాని మీద ఎలా కనిపిస్తాయి, ఎలా చూడాలి అంటే సెంటర్వి చూడం. ఫస్ట్ స్టార్టింగ్లో కనిపించినప్పుడు, లాస్ట్లో ఉన్నప్పుడే అది ఏంజల్ నెంబర్ కింద మనం తీసుకుంటాం.
ఓకే.
అలాగే ఇంకోటి ఏంటంటే సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది వెరీ వెరీ గుడ్ నెంబర్, అది గాడ్ నెంబర్ కింద మనం తీసుకుంటాం.
అవును.
అంటే ఏంటి, seven plus eight plus six అంటే ఎంత అయింది కదా, three. So three by itself seven eight six అనేది seven plus eight plus six, correct. So three అనే నంబర్ ఏంటంటే abundance number and also Jupiter number అనమాట అది. అండ్ ఆల్సో మనం దేవనగిరి లాంగ్వేజ్లో మనం చూసాము అంటే అది ఓం కింద ఉంటుంది. దేవుని అంటే సాంస్క్రిట్ లాంగ్వేజ్లో మనం సెవెన్ ఎయిట్ సిక్స్ రాస్తే ఇంటర్నెట్లో చూడొచ్చు, చాలా మటుకు ఓం అని వస్తుంది అనమాట, ప్రణవనాదం.
ఓకే. ఓకే.
దాంట్లోంచే మనకి యూనివర్సే పుట్టిందని చెప్తాం. సో అది గాడ్ నెంబర్ కింద మనం తీసుకుంటాం. సో ఎప్పటికైనా సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే సెవెన్ ఎయిట్ సిక్స్ని మనం దేవుడి దగ్గర పెట్టడం, అంటే పూజా మందిరం దగ్గర పెడతాం అనమాట.
Okay
అదొకటి కాకుండా ఈ నోట్స్ అన్నీ ఏంటంటే పర్స్లో మనకి ఎప్పుడు క్రష్ చేయకుండాను స్ట్రైట్గా పెట్టుకుని నీట్గా పెట్టుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకు? ఏదైనా సరే శ్రద్ధ ఒకటి కాదు, అండ్ అటెన్షన్ ఇవ్వాలి కదా, శ్రద్ధగా పెట్టుకోవాలి, అట్ the same time నీట్గా పెట్టుకోవాలి, స్పేషియస్గా పెట్టుకోవాలి. కనుక తప్పక ఇలాంటి పెట్టినప్పుడు డబ్బుని మళ్ళీ ఆకర్షించవచ్చు. ఓకే, so ఇవన్నీ ఏంటంటే మన ఏంజల్ నెంబర్స్ కింద పరిగణించండి.
okay
Three six nine is also an angel number.
okay
So ఇవన్నీ ఏంటంటే మనకి కనిపించినప్పుడు thank చేయాలి ఫస్ట్. దాని తర్వాత ఏంటంటే మనకి ఏం కావాలో అనేది మనం కోరుకోవచ్చు, లేకపోతే ఆన్సర్ మనకే వస్తుంది. సమ్ టైమ్స్ ఇంట్యూషనే చెప్తుంది, యూనివర్సే మనకి ఆన్సర్ ఇస్తుంది అనమాట.
అంటే ఒక డౌట్ మ్యామ్, ఇప్పుడు జీరో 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 కనిపిస్తే ఒకటి, వన్ వన్ కనిపిస్తే ఒకటి అని ఉంటుందా మ్యామ్?
ఎస్, ఉంది. అది మనం వేరే ఎపిసోడ్స్, అది ఈచ్ వన్ ఒక్కొక్క ఎపిసోడ్ కింద అవుతుంది కనుక మళ్ళీ మాట్లాడుకోవచ్చు.
Okay okay
సెవెన్ eight six ఎందుకు తీసుకు తీసుకున్నాను అంటే it is because it's a god number అనమాట.
okay ఓకే
అండ్ త్రీ అనేది అబండెన్స్, ఎక్కడైనా సరే ఎక్స్పాండ్ అయ్యే నంబర్ని త్రీ త్రీ నంబర్. జూపిటర్ కూడా ఎక్కడ కూర్చుంటే అక్కడ ఎక్స్పాండ్ అవుతాడు అనమాట. అంటే ఇప్పుడు సపోజ్ రెండో ఇంట్లో కూర్చు రెండో ఇంట్లో ఉన్నారు జూపిటర్ అంటే ఆ ఇల్లు ఎక్స్పాండ్ అవుతుంది.
okay
అంటే ఏంటి, రెండు అనేది ఏంటంటే ఇన్కమ్, రెండో హౌస్ సెకండ్ హౌస్ అంటే ఇన్కమ్ వస్తుంది, అలాగే ఫ్యామిలీ, పిల్లలు, అండ్ ఆల్సో వాక్, మాట్లాడేది. సో ఇలాంటివన్నీ ఎక్స్పాండ్ అవుతాయి అంటే ఎక్కువ వస్తాయి అని అర్థం.
ఓకే
ఏదైనా సరే ఉన్నదానికన్నా ఇంకా ఎక్కువ వస్తాయని అర్థం అనమాట. సో జనరల్గా ఏంజల్ నెంబర్స్ అంటే అన్నీ మనకి ఏంజల్ నెంబర్స్, అన్ని నెంబర్స్ మంచి నెంబర్స్, కానీ రిపిటేటివ్ నెంబర్స్ని మనం ఎక్కువ ఏంజల్ నెంబర్స్ కింద మనం పరిగణిస్తాం.
okay
అదొకటి కాకుండా మనకి కంటిన్యూస్గా ఏంటంటే కొన్నిసార్లు చాలా నెంబర్స్ వస్తూ ఉంటాయి. అంటే ఎప్పుడు జీరో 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 కనిపించక్కర్లా, అది ఫైవ్ ఫైవ్ అవ్వచ్చు, ఫోర్ ఫోర్ అవ్వచ్చు, it all depends.
okay
అలాగే టూ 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 కనిపించింది అంటే తప్పక లవ్ రిలేషన్షిప్ బాగుంటుంది, లేకపోతే రిలేషన్షిప్ బాగుంటుంది అని చెప్పడానికి it is also soulmate number కింద మనం తీసుకుంటాం అనమాట. ఇది జనరల్గా మనం మాట్లాడుకున్నది అనమాట.
okay
సో ఇవన్నీ ఏంటంటే ఇంకా ఇన్డెప్త్ వెళ్తే ఇంకా చాలా ఉంటాయి. So there are lots of ఏంటంటే మనకు తెలియని ఉన్న విషయాలు in numbers also. But జనరల్గా లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఇది ఫాలో అవుతాం, ఇవి ఏంజల్ నెంబర్స్ అని పరిగణిస్తాం.
okay
అంటే Angel numbers అంటే అసలు ఏంటి, మనకి ఏంజల్ వచ్చి అంటే యూనివర్స్ ఏమో మనకి ఒక మంచి దారి చూపిస్తోంది అని చెప్పడానికి ఏంజల్ నెంబర్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
okay okay
అలాగే మనం ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం, చెప్తూ ఉంటాం, సనా సనాతన ధర్మంలో చెప్తూ ఉంటాం. అంటే ఏంటంటే మనం చెడు మాట మాట్లాడకూడదు, తదాస్తు దేవతలు ఉంటా ఉంటారు.
అవును.
సో మంచి చెప్పడానికి కూడా వస్తుంటే, మంచి మాట్లాడడానికి, గుర్తు చేయడానికి, దారి చూపించడానికి కూడా మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది జనరల్. అండ్ ఆల్సో డబ్బు ఎలా పెట్టుకోవాలి అన్న దానికి కూడా, పర్సులో ఎలా పెట్టుకోవాలి, ఎలా అబండెన్స్ని అట్రాక్ట్ చేయాలి అనడానికి కూడా మనకి ఏంటంటే మనం వేరే ఎపిసోడ్స్లో మనం ఏమైనా చేయొచ్చు అనమాట. సో జనరల్గా ఏంజల్ నెంబర్స్ అనేవి ఇవి.
Thank you so much ma'am, చాలా చక్కగా వివరించారు.